Vinukonda పట్టణంలో నేడు జనసేన పార్టీ నాయకులు నిశంకరరావు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నరసరావుపేట ఎం.వి రెడ్డి ఐ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి సుభాష్ చంద్రబోస్ మరియు నిశంకర్రావు శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ శిబిరంలో 423 మందికి ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారిలో కంటి సమస్యలు ఉన్నవారికి కళ్లద్దాలు, చుక్కల మందులు పంపిణీ చేశారు. వారిలో 52 మందికి శుక్లాలు, 18 మందికి కంటి పొరలు ఉన్నట్లు గుర్తించారు. ఈ శిబిరంలో డాక్టర్ ఎంవి రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద స్క్రీన్లు వాడటం వల్ల, సెల్ ఫోన్లు చూడటం వల్ల కంటి సమస్యలు ఎక్కువైనాయని, తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే పూర్తిగా కంటి సమస్య తలెత్తే ప్రమాదం ఉందని సూచించారు. అలాగే కమిషనర్ మాట్లాడుతూ మన పట్టణంలో ఇలాంటి కంటి వైద్య శిబిరాలు నిర్వహించిన ఎంవి రెడ్డి ఐ హాస్పిటల్ అధినేత డాక్టర్ వివేకానందరెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రోత్సాహం అందించిన నిశంకరరావు శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మన నర్సాపేట రోడ్లోని మున్సిపల్ కార్యాలయం పక్కన ఉన్న జాషువా కళా ప్రాంగణంలో నర్సాపేటకు చెందిన డాక్టర్ ఎంవి రెడ్డి కంటి ఆసుపత్రి వారు ఉచితంగా కంటి వైద్య శిబిరం నిర్మించారు. ఈ యొక్క కార్యక్రమం కూడా ఆధునిక పరిజ్ఞానంతో, సరికొత్త హంగులతో, సాంకేతికను జోడించి మరి అనుభవజ్ఞులైన డాక్టర్ ఎం వివేకానంద రెడ్డి గారు పర్యవేక్షణలో వాళ్ళ వైద్య బృందం చక్కగా కంటి పరీక్షలు నిర్వహించారు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కార్మికులు, కర్షకులు, వ్యాపారవేత్తలు, అనుభవజ్ఞులు, అదేవిధంగా మరీ ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకున్నారు. వారందరూ కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా ఎంవి రెడ్డి ఐ హాస్పిటల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు సందర్భంగా భవిష్యత్తులో కూడా డాక్టర్ ఎంవి రెడ్డి గారి హాస్పిటల్ సహాయ సహకారాలతో మరిన్ని ఉత్తమమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసిన ఎంవి రెడ్డి ఐకంటి హాస్పిటల్ వారికి, అదేవిధంగా జనసేన వీర మహిళలకు, అదేవిధంగా మన వైద్య సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. Thank you.